ఉండును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని యొక్క మహాకృప చొప్పున మనం గత నెలంతా ఆయన కాపుదలలో భద్రపరచబడ్డాం. తిరిగి మరలా దేవుని సన్నిధిలో దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానానికి గత నెల రెండు శుక్రవారాలు విశాఖపట్నం సెయింట్ పాల్ లూథరన్ చర్చిలో దేవుని యొక్క వాక్యాన్ని పంచడానికి దేవుడు కృప చూపించాడు. తిరిగి మరలా క్షేమంగా మీ మధ్యకి రావడానికి, దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవడానికి ప్రభు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవునికి మహిమ కలుగుగాక. హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంలో గలతీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము మొదటి వచనం చదువుదాం. మరియు నేను చెప్పినది ఏమనగా, దాసు వారసుడు అన్నింటికి కర్త అయినను బాలుడైనంత కాలము అతనికి దాసునికి ఏ భేదము లేదు. వారసుడు ఎవరు వారసులు అంటారు? ఎవరు వారసులు అంటారు? ఆస్తి కలిగిన వాడు ఆ ఆస్తికి వారసుడు కదండి. ఈ ఇంటికి ఈ ఆస్తి నేను ఎవరికి రాశానో వాళ్ళు వారసులు అని అంటారు. వారసుడు బాలుడుగా ఉన్నంత కాలము ఆ వారసత్వము వాడికి సంక్రమించదు. ఎందుకు? దానికి గవర్నమెంట్ ఒక ఒక వయసు తీర్మానం ఉంది వాళ్ళకి. ఆ వయసు వస్తేనే కానీ అది వాళ్ళు అమ్ముకోవడానికి కానీ వాళ్ళు ఏమన్నా చేసుకోవడానికి కానీ వాళ్ళకి ఎటువంటి అర్హత ఉండదు. నేను ఈ ఇంటిని మా పిల్లలిద్దరికీ సమంగానే నేను పుట్టినప్పుడే చిన్నప్పుడే తీర్మానం చేసుకున్నాను. మేము ఏమి సంపాదించినా దేవుడు మాకు ఏది ఇచ్చినా మా పిల్లలకి ఇద్దరికి సమంగానే ఇవ్వాలి అని తీర్మానం చేసుకున్నాను. అలాగే మా వారు నేను కూడా మనం ఎంత సంపాదించినా ఇద్దరికి సరిసగమే ఇవ్వాలి అని అంటే అలాగే అని అనుకున్నాం. నేను ఈ యొక్క ఇంటిని రాసేటప్పుడు ఈ ఇల్లు మా మనవడికి రాశాను, నాని కుమార్కి. అప్పుడు వాడికి వాడు ఐదో తరగతి ఆరో తరగతి ఆరో తరగతి ఐదో సంవత్సరం ఆరో సంవత్సరం వాడు చాలా చిన్నాడు, వాడికి ఏం తెలియదు. వాడి ఫోటో మీద నేను వాడి పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాను. మరి ఎందుకు దేవుడు నాకు వాడికి రాయాలి అని నాకు మనసు దేవుడు అనిపించాడు అనిపించింది. ఎందుకంటే ఇంటికి వాడు వారసుడు.
కానీ స్వతంత్రుడు కాడు. మీకు ఈరోజు వాక్యం చెప్పడానికి మా నా అనుభవమే మీతో పంచుకోవడానికి అది బాగా అర్థమవుతుందని చెప్తాను అనమాట. వారసుడే కానీ స్వతంత్రుడు కాడు. ఎందుకు స్వతంత్రుడు కాదు? బాలుడు కనుక. ఇక్కడే బాలుడు వారసుడు కాడు. ఎందుకు? ఎప్పుడు వారసుడు? పెద్దవాడైనప్పుడు వారసుడు. ఇక ఈ గలతీ సంఘానికి పౌలు ఈ మాట ఎందుకు రాస్తున్నాడు అని అంటే, మనము బాలురుగా ఉన్నంతసేపు, బాలురు భక్తి చేసినంతసేపు పరలోక రాజ్యానికి మనం వారసులము కాము. బాలురుగా ఉన్నవారు ఆస్తికర్తలే, కానీ వారసులు కాదు. ఇది మీకు ఇంకా బాగా అర్థం అవడానికి వెనక్కి వెళ్దాం రండి ఒకసారి. రెండవ రాజుల గ్రంథం పదకొండవ అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాను చూడండి. రెండవ రాజుల గ్రంథము పదకొండవ అధ్యాయము ఆ మొదటి రెండు వచనాలు. అహజ్యా తల్లి అయిన అతల్య తన కుమారుడు మృతి పొందినని తెలుసుకొని లేచి రాజకుమారులందరినీ నాశనము చేసెను. రాజైన యెహోరాము కుమార్తెను అహజ్యా సహోదరునైన యెహోషబ అహజ్యా కుమారుడైన యోవాషును హతమైన రాజకుమారులను కూడా చంపబడకుండా అతని రహస్యముగా తప్పించెను గనుక వారు అతన్ని దానిని పడక గదిలో అతల్యకు మరుగుగా ఉంచి ఉండుట చేత అతడు చంపబడకుండా అతల్య దేశమును ఏలుచుండగా ఇతడు ఆరు సంవత్సరములు యెహోవా మందిరమందు దాదితో కూడా దాచబడి ఉండెను.
అహజ్యా కుమారుడైన యోవాషును రాజకుమారులను చంపబడకుండా అతన్ని రహస్యముగా తప్పించెను కనుక వారు అతనిని అతని దాదిని మరుగుగా ఉంచి చేత అతడు చంపబడకుండా ఏలుచుండగా ఇతడు ఆరు సంవత్సరములు యెహోవా మందిరమందు దాదితో దాచబడి ఉండెను.
ఇది ఇంకా మీకు క్లియర్గా తెలియాలంటే రెండవ దినవృత్తాంత గ్రంథంలోకి రండి. రెండవ దినవృత్తాంతముల గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము. ఈ అతల్య అనే ఆమె తన కుమారుడు చనిపోయిన తర్వాత, రాజుకి చాలా మంది భార్యలు ఉంటారు, చాలా మంది కుమారులు ఉంటారు. ఈమె రాజ్య పరిపాలన చేయాలనే ఆకాంక్షతోటి ఏం చేసిందంటే రాజకుమారులందరినీ హతమార్చేసింది, రాజకుమారులందరినీ చంపించేసింది. ఆ సమయంలో యెహోషబ అనే ఆమె ఈ యోవాషుకి అత్త అవుతుంది, మేనత్త అవుతుంది. ఆమె ఏం చేసిందంటే ఈ పిల్లవాడిని ఆమె కంటపడకుండా ఆమె దాది చేతిలోంచి జాగ్రత్తగా మందిరాన్ని తీసుకొచ్చేయమని చెప్పింది. బట్టల్లో చుట్టేసి ఆ పిల్లవాడిని కనబడకుండా చర్చికి తీసుకొచ్చేసింది మందిరంలోకి. తీసుకొచ్చిన తర్వాత ఆరు సంవత్సరాలు ఎవరికి కంటపడకుండా ఆ పిల్లవాడిని వారు మందిరం లోపల పెంచారు.
ఇతడు ఆ రాజ్యానికి వారసుడు, ఆ రాజ్యానికి వారసుడు కానీ బాలుడు కదా. ఇక్కడ మీకు అర్థం అవడానికి చదువుతాం చూడండి, మీకు కూడా అర్థమవుతుంది. వాక్యం తీసుకోండి. రెండవ దినవృత్తాంతం గ్రంథము ఇరవై రెండవ అధ్యాయం పదకొండవ వచనం. రాజవంశులందరినీ హతము చేసెను. అయితే రాజునకు కుమార్తె అయిన యెహోషాబాతు అహజ్యా కుమారుడైన యోవాషును హతులైన రాజకుమారుల నుండి దొంగిలించి అతన్ని అతని దాదిని ఒక పడకటింటిలో ఉంచెను. యెహోరాము రాజకుమార్తెను యెహోయాదాయను యాజకుని భార్య అయిన యెహోషాబాతు అతల్యకు కనబడకుండా అతన్ని దాచిపెట్టెను గనుక ఆమె అతను చంపలేకపోయెను.
ఆమె అతన్ని చంపలేకపోయింది. ఈ యెహోషాపాతు సహోదరి.
ఈ యెహోషాబాతు అహజ్యాకు సహోదరి. ఆరు సంవత్సరములు అతడు వారితో కూడా దేవుని మందిరంలో దాచబడి ఉండెను.
ఆరు సంవత్సరములు అతడు వారితో కూడా దేవుని మందిరములో దాచబడి ఉండెను.
ఆ కాలమున అతల్య దేశమును పాలించెను.
కాలమున అతల్య దేశమును పాలించెను.
ఇరవై నాలుగో అధ్యాయం మొదటి వచనం చదువుదాం. యోవాషు ఏలన ఆరంభించినప్పుడు ఏడు సంవత్సరములు గల ఈడు గలవాడై యెరూషలేములో నలువది ఏండ్లు ఏలెను.
ఏడు సంవత్సరములు ఈడు గలవాడై యెరూషలేములో నలభై ఏండ్లు ఏలెను. అతని తల్లి
ఇప్పుడు ఎన్ని సంవత్సరాలకి అభిషేకించాడండి ఈయన? ఏడు సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత యోవాషుకి అభిషేకం ఇచ్చి రాజుగా కిరీటం పెట్టాడు.
ఏడు సంవత్సరాలు.
రాజు అనడం అనొచ్చా? రాజే సింహాసనం మీద కూర్చోబెట్టాడు కిరీటం పెట్టి. అతడు బాలుడు. రాజ్యాన్ని ఎవరే రాజుని ఎవరు రాజ్యాన్ని ఎవరేలేరు? యెహోయాషు. మీరు కొంచెం ఈ మాటలో యెహోయాదా, యెహోయాషు, యోవాషు ఈ మూడు పేర్లు కొంచెం కన్ఫ్యూజ్గా ఉంటాయి. యెహోయాదా అనే ఆయన యాజకుడు, అతని భార్య పేరు యెహోషాబాతు, ఈ కుమారుడి పేరు యోవాషు.
యెహోషాపాతు. యోవాషు.
యోవాషు అనే అతడు రాజు, యెహోయాదా అనే ఆయన యాజకుడు, అతని యొక్క భార్య యెహోషాబాతు. ఈ కుర్రాడికి ఏమవుతుందంటే మేనత్త అవుతుంది. అర్థమైందా నేను చెప్పింది? ఇప్పుడు కుర్రవాడు రాజే కానీ బాలుడు. అందుకనే రాజ్యాన్ని ఎవరు ఏలేరు, ఎవరు రాజ్య పరిపాలన చేశారు అని అంటే ఈ యెహోయాదా పదిహేనవ వచనం, అదే అధ్యాయం పదిహేనవ వచనం చదువుతాను చూడండి. యెహోయాదా దినములు గడిచిన వృద్ధుడై చనిపోయాను. అంతవరకు ఇతనికి రాజ్య పరిపాలన చేయడం అనేది అతనికి నేర్పించాడు. ఎనిమిదవ వచనం చదువుతాను. కాబట్టి రాజు ఆజ్ఞ చొప్పున వారు ఒక పెట్టెను చేయించి ఆ మందిరం దగ్గరికి ఇవన్నీ నేర్పిస్తాడు.
పెట్టెను చేయించి యెహోవా మందిర ద్వారము
ఇతను ఏం చేస్తాడంటే దేవుని ఇక్కడ మనం ప్రా ప్రారంభంలోనే ఉంటాయి మూడు నాలుగు వచనంలో యెహోయాదా అతనికి ఇద్దరు భార్యలను పెళ్లి చేశాను, అతడు కుమారులను కుమార్తెలను కనెను.
పెళ్లి చేసి అతడు కుమారులను కుమార్తెలను
తనకి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండడం ఎలాగో, రాజ్య పరిపాలన చేయడం ఎలాగో ఇవన్నీ నేర్పించి అతడే రాజుగా కుమారుని పెట్టి ఇతడు రాజ్యపాలన చేసి రాజ్యాన్ని ఎలా చేయాలో నేర్పించాడు. తర్వాత అప్పుడు అతడు వారసుడై రాజ్యపాలన చేయడం ప్రారంభించాడు.
రాజుగా తన పరిపాలన చేసి తన ఇష్టాన్ని నెరవేర్చడానికి ఎంత వయసు కావాలి? కనీసం ఇరవై సంవత్సరాలు, పదిహేను పదిహేడు సంవత్సరాలు వస్తేనే కానీ అతనికి ఏ జ్ఞానం రాదు. ఇరవై వస్తేనే, ఇప్పుడు మనకి ఇరవై సంవత్సరాలు వస్తేనే కానీ గవర్నమెంట్ వాళ్ళు వీళ్ళకి ఇది ఏమి ఇవ్వడం లేదండి, ఆ లైసెన్స్ ఇవ్వడం లేదు కదా.
లైసెన్స్ మాట్లాడు.
ఎందుకనంటే వాళ్ళకి ఆ వయసు వస్తేనే కానీ జ్ఞానం రాదు అనే సంగతి. అలాగే ఇక్కడ ఎందుకు ఈ గలతీ సంఘానికి ఈ మాటలు పౌలు రాశాడు? ఇది మనకు కావాల్సిన పాఠం, మన పాఠం కోసం అండి. అంటే జస్ట్ మీకు అర్థం అవడం కొరకనేసి నేను ఆ మాటలు చెప్పాను మన పాఠంల కోసం. గలతీ పత్రిక నాలుగో అధ్యాయం. వారసుడు అన్నిటికీ కర్తయే ఉన్నను కదా, అన్నిటికీ కర్తయే ఉన్నను బాలుడైనంత కాలము అతనికిని దాసునికిని ఏ భేదము లేదు. తండ్రి చేత నిర్ణయింపబడిన దినములు వచ్చు వరకు అతడు సంరక్షకుల యొక్కయు గృహ నిర్వాహకుల యొక్కయు ఆధీనంలో ఉన్నాడు. ఇప్పుడు సంరక్షకుడుగా గృహ నిర్వాహకులుగా ఉన్నవారి యొక్క ఆధీనంలో ఉన్నాడు. యెహోయాదా యెహోషాపాతు యొక్క ఆధీనంలో ఉన్నాడు. తర్వాత పెద్ద అయిన తర్వాత అతను రాజు చేసి రాజ్యాన్ని అప్పగించాడు. ఇది ఈ లోక సంబంధమైన రాజ్య పరిపాలన చేయడానికి కావలసిన అర్హత, అనుభవం. అలాగే మనం కూడా పరలోక రాజులుగా పరలోక రాజ్య అర్హత కలిగి ఉండాలంటే మనం ఎలా ఉండాలి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము తొమ్మిదో వచనం కాంచి చదువుదాం. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదమూడో అధ్యాయము. ఈ దీన్ని నేను చాలాసార్లు మనం కంటదా, నాకు ఈ వాక్యం చాలా బాగుంటుంది, చదువుదాం. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుచున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకము.
పూర్ణమైనది పూర్ణము కానిది నిరర్థకమగును.
నేను పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి తిని, పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని కదా.
పిల్లవాడనై ఉన్నప్పుడు పిల్లవాని వలె మాట్లాడి పిల్లవాని వలె తలంచి తిని, పిల్లవాని వలె యోచించి తిని,
పిల్లవాడినై ఉన్నప్పుడు ఇక్కడ మూడు మాటలు ఉన్నాయి.
పిల్లవాడి వలనే ఆలోచించి
ఏంటంటే పిల్లవాని వలె మొదటిది, పిల్లవాని వలె మాట్లాడి తిని.
పిల్లవాని వలె మాట్లాడి తిని.
పిల్లలు ఎలా మాట్లాడతారండి?
వచ్చిరాని
వాళ్ళకి మంచి చెడు తెలియదు. పిల్లలకి పెద్దోళ్ళతో ఎలా మాట్లాడాలో, బయట వాళ్ళతో ఎలా మాట్లాడాలో, ఇంట్లో వాళ్ళతో ఎలా మాట్లాడాలో, బంధువులతో ఎలా మాట్లాడాలో వాళ్ళకి తెలియదు. పిల్లలు కదండి, తెలియక మాట్లాడేశారండి అని అంటారు. పిల్లవాడికి పిల్లవాడు కనుక తెలీదు. పౌలు అంటున్నాడు, ఏ పిల్లల గురించి చెప్తున్నాడండి ఈయన?
విశ్వాసం.
మామూలు పిల్లల గురించా?
విశ్వాసం.
కాదండి. రక్షించబడినప్పుడు దేవునికి వచ్చిన వారికి తెలీదు.
ఏం చేయాలో ఏం చేయకూడదు, ఎలా మాట్లాడాలో ఎలా మాట్లాడకూడదు, ఏం తినాలో ఏం తినకూడదు, ఎక్కడికి వెళ్ళాలో ఎక్కడికి వెళ్ళకూడదు. ఎందుకంటే మేము ఇప్పుడే దేవునిలోకి వచ్చామండి, మాకేం తెలియదండి అని అంటారు. ఇప్పుడు వీళ్ళు ఎవరన్నమాట అండి?
పిల్లలు
పిల్లలు. అంటే ఆత్మీయంగా చిన్న పిల్లలు. పౌలు అంటున్నాడు, నేను పిల్లవాడినే అయినప్పుడు పిల్లవాని వల్లే మాట్లాడుతున్నాను. ఎందుకనంటే నాకు అప్పుడు జ్ఞానం రాలేదు. నేను ఎలాగూ దేవుని కొరకు జీవించాలో, ఎలాగూ పరిశుద్ధత కలిగి ఉండాలో, ఎలాగో నిష్ఠ కలిగి ఉండాలో, ఎలాగో ప్రత్యేకంగా ఉండాలో, ఎలాగో ఆలోచించాలో నాకు అప్పుడు తెలియదు. నేను పిల్లవాడిని కనుక, ఆత్మీయంగా పిల్లవాడిని కనుక పిల్లవాని వల్లే మాట్లాడితేనే. రెండో మాట,
పిల్లవాని వలె తలంచితిని.
పిల్లవాని వలె తలంచి తిని. రెండో మాట ఏంటండి?
పిల్లవాని వలె తలంచి
మాట్లాడుట మొదటి మాట, తలంచుట. మాటలు అందరూ తెలుస్తాయి, మన మాటలు వినేవాళ్ళందరూ తెలుస్తాయి. కానీ మన తలంపులు, ఆ తలంపులు కూడా నాకు ఉన్నతంగా ఉండే కాదు. ఎందుకంటే నా ఆత్మీయ జ్ఞానం ఎదగలేదు కనుక, నేను ఆత్మీయంగా బలపడలేదు కనుక, నేను కూడా ఎలాగో తలంచానంటే పిల్లవాని వలె తలంచి తిని. ఈ పిల్లవాని వలె తలంచిది అనే మాట మీకు అర్థం అవడానికి చెప్తాను. పౌలు గారు యెరూషలేముకు వెళ్ళారు. యెరూషలేముకు వెళ్తే, నువ్వు ఇప్పుడు యెరూషలేముకు వస్తే నిన్ను పట్టుకొని అందరూ చంపాలనుకుంటున్నారు. ఎందుకనంటే నువ్వు ధర్మశాస్త్రం అంతా పాడు చేస్తున్నావు, మోషే ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా నిష్ట లేకుండా జీవిస్తున్నావు, అన్యులతో కలిసి తిరుగుతున్నావు, అన్యులను తీసుకొచ్చి అంటే మనలో కలిపేస్తున్నావు అనేసి వీళ్ళందరూ చాలా కోపంగా ఉన్నారు. కనుక ఒక పని చెయ్యి, ఇక్కడ మొక్కు అంటే తల వెంట్రుకలు ఇచ్చే మొక్కులు ఉన్నాయి చూడండి, అవి పాత నిబంధనలోంచి వచ్చినాయి. మొక్కుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి అయ్యే ఖర్చు నువ్వు పెట్టుకుని నువ్వు కూడా గుండు గీయించుకో. అప్పుడు ఏమంటారు, ఏమనుకుంటారు వీళ్ళు? పౌలు ధర్మశాస్త్ర ప్రకారంగానే నడుచుకుంటున్నాడు, ధర్మశాస్త్ర ప్రకారంగానే చేస్తున్నాడు అని అనుకుంటారు వీళ్ళందరూ. అని అంటే సరే అని అనుకుని చేయించుకున్నాడు. అందుకే అన్నాడు మాట ఏమని, పిల్లవాని వలె నేను కూడా తలంచాను, పిల్లవాని వలె మాట్లాడితేని అసలు నేను చేయకూడదు. ఎందుకంటే నేను రక్షించబడిన తర్వాత, నేను బాప్తిసం పొందుకున్న తర్వాత దేవుని కొరకు జీవించడానికి నేను బయటకు వచ్చేసి ఆ యూద మత సంబంధమైన ఆచారాల నుంచి నేను బయటకు వచ్చేసాను. కానీ నేను ఇప్పుడు ఏం చేశాను, పిల్లవాని వలె మరలా ఆ పని చేశాను. అందుకనే పిల్లవాని వలె యోచించి తిని. మూడో మాట,
పిల్లవాని వలె
పిల్లవాని వలె యో పిల్ల మాట్లాడి తిని, తలంచి తిని, పిల్ల యోచించి తిని.
యోచించి తలంచితిని, యోచించి.
పెద్దవాడి యొక్క యోచనలు వేరుగా ఉంటాయి, పిల్లవాని యొక్క ఆలోచనలు వేరుగా ఉంటాయి. మనం కరెక్ట్ అని అనుకుంటాం, కానీ అది అనుభవంలోకి వచ్చినప్పుడు తెలుస్తుంది, అయ్యో పొరపాటు చేసాం, పొరపాటు చేసామని.
మన జీవితంలో ఎందుకు ఇలా జరిగింది అని అంటే మనకి ఏమి రాలేదన్నమాట, ఆత్మీయ అనుభవం రాలేదు, ఆత్మీయ శక్తి రాలేదు, ఆత్మీయ బలం రాలేదు, ఆత్మీయ జీవితంలో ఎదుగుదల రాలేదు. అందుకనే ఇప్పుడు పెద్దవాడనయ్యి తర్వాత ఏమంటున్నాడు చూడండి కింద మాటకు వచ్చేటప్పటికి, ఇప్పుడు పెద్దవాడే పిల్లవాని చేష్టలు మానివేసి తిని.
ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాని చేష్టలు
ఇప్పుడు పెద్దవాడనై పిల్లవాడి చేష్టలు మా అప్పుడు పిల్లవాడిగా ఉన్నాను కనుక అవి తెలుసో తెలియక చేశాను, అందుకే తెలియక చేసి తిని కనుక క్షమించబడి తిని అని అంటాడు.
మానివేసి
ఇప్పుడు పెద్దవాడనై దాన్ని మానివేయాలి. మన పాటలకు వద్దామండి, గలతీయులకు రాసిన పత్రికలకు వద్దామండి, నాలుగో వచనం. అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను, ఆయన స్త్రీ యందు పుట్టి మనము దత్తపుత్రులము కావాలని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. దత్తపుత్రులు ఎవరిని దత్తపుత్రులు అంటారు? పెంచుకున్నవాడు దత్తపుత్రులు, కన్నవాడేమో స్వతంత్రులు, సొంత పుత్రులు, పెంచుకున్నవాడు దత్తపుత్రులు. ఇక్కడ మనము దత్తపుత్రులమా సొంత పుత్రులమా?
సొంత
మన దత్తపుత్రులమే. మనం యూదులు పుట్టలేదు కదా. ఎందుకనంటే యూదుల్లోంచి యేసు ప్రభు వచ్చాడు. సరే ఒకసారి యోహాను సువార్త మొదటి అధ్యాయం తొమ్మిదో వచనం కాడ చదవండి. యోహాను సువార్త.
నిజమైన నిజమైన వెలుగు ఉండెను.
అమ్మ అక్కకు వచ్చి కదా, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాను, అక్కడికి వచ్చేద్దాం.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను.
ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాను.
ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
ఎవరు స్వకీయులు?
యూదులు.
అదండి, వా-, వాడు వాళ్ళ సొంత పుత్రుడు. ఆయన, ఆయన స్వకీయులు ఎవరు? యూదులు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాను,
ఆయన
ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు.
ఆయన స్వకీయులు ఆయనను అంగీకరి, ఆయన సొంత వాడి దగ్గరకు వచ్చారు. ఎందుకంటే యేసు ప్రభు కనాను స్త్రీ వెంబడి వచ్చి దావీదు కుమారుడా, దావీదు కుమారుడా, దావీదు కుమారుడా అని వెంటబడుతూ ఉంటే ఆయన ఏం మాట్లాడరు. శిష్యులు అంటారు, అయ్యా చాలా దూరం వస్తుంది, ఆమె కొంచెం మీరు సహాయం చేయండి అని అంటే, నేను నశించిన ఇశ్రాయేలు వారి యొద్ద కొరకే పంపబడుతున్నట్టు. అంటే నేను ఎవరి కొరకు? నా, నా స్వజనాంగం వాళ్ళు రక్షించాలని వచ్చాను నేను. డెబ్బై మందిని ఇద్దరిద్దరు పంపించేటప్పుడు కూడా ఏం చెప్పారు? మీరు అన్యుల దగ్గరికి వెళ్ళొద్దు, నశించుచున్న ఇశ్రాయేలు వారి మధ్యకే వెళ్ళి మీరు సువార్త ప్రకటించండి. అంటే చాయిస్ మొదటానికి వాళ్ళకి ఇచ్చారు. ఎవరికి ఇచ్చారండి? యూదులకి, తన జనాంగం. మనం కూడా మొదటి ప్రిఫరెన్స్ ఎవరికి ఇస్తామండి?
కదా. మన అక్క చెల్లెళ్ళకి, మన బంధువులకి, మన చుట్టాలకి అలాగేస్తాం కదండి. వాళ్ళు బెడిసి కొడితే అప్పుడు బయట దగ్గరికి వెళ్తాం. నా అనుభవాలు అయినాయి. ఒకసారి దేవుడు నాతో మాట్లాడాడు, ఎవరు నా తల్లి, ఎవరు నా సహోదరుడు, నా తండ్రి చిత్తం చొప్పున జరిగించే శిష్యుల వైపు చూసి చెప్తారు. స్వతంత్రులు ఎవరు, దత్తపుత్రులు ఎవరు అని అంటే ఇక్కడ రెండు జనాంగాల్ని మనం ఆలోచన చేసినప్పుడు స్వతంత్రులు యూదుల్లోంచి వచ్చిన వారు మొదట ఆయన జనాంగం. దత్తపుత్రులు ఎవరనంటే ఆయన రక్తం ద్వారా కొనబడిన వారు. ఇప్పుడు మనం ఎవరు ఎవరి రక్తం ద్వారా కొనబడ్డామండి?
యేసు ప్రభు.
అంతేకాదు ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చాను, ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు అంగీకరించలేదు కనుక ఈ సువార్త మనకు వచ్చింది. ఆయన ఆయన స్వకీయులు ఆయన అంగీకరించలేదు, తన్నందరూ అంగీకరించిరో వారందరికీ దేవుని కుమారులగుటకు ఏమిచ్చాడండి?
అధికారం ఇచ్చెను.
అధికారం. మనకు ఎలా వచ్చిందండి? ఆయన అంగీకరించుటను బట్టి, ఆయన యేసు రక్షకుడిగా అంగీకరించుటను బట్టి, యేసు రక్తముతో కడగబడిన కారణాన్ని బట్టి, యేసు రక్తంతో కొన్న కారణాన్ని బట్టి మనము ఆయన బిడలంగా దత్తపుత్రులు. ఇప్పుడు వారసత్వము ఇద్దరికి ఉంటుందా లేదా కదండి? వారసుడికి ఉంటుంది, దత్తుడికి ఉంటుంది. ఎందుకనంటే ఇతడు పుట్టాడు, జన్మత వాడికి వారసత్వం వెళ్ళింది, ఇతడికి రాసిచ్చేశాడు. అందుకనే తను ఇచ్చిన అధికారాన్ని బట్టి అతనికి ఏమొచ్చింది? వారసత్వం వచ్చింది. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు మనము ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తుగా, ఆయన స్వాస్థ్యంగా జీవిస్తే దేవుడు ఏమిస్తాడంటండి? ఆయన పరలోక రాజ్యాన్ని వారసత్వంగా ఇస్తాడు. దేవుని మహిమ కలుగుగాక. హల్లెలూయా.
హల్లెలూయా.
మనము ఆయన పిల్లలమైనప్పుడు ఎప్పుడండి ఆయన ఇస్తాడు మనకండి?
మనం ఆయన పిల్లలు.
మనము ఆయన పిల్లలమైతేనే. మావాడు కిందకు వస్తాం, ఏ ఎనిమిదో వచనం దగ్గరకు వస్తాం చూడండి. ఆ కాలం అందైతే మీరు దేవుని ఎరుగని వారే నిజమునకు దేవుడు వారికి దాసులై ఉంటిరి, కానీ ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారు.
ఎరిగిన వారై నిజమునకు దేవుని వారికి దాసులై కానీ ఇప్పుడు మీరు ఎరిగిన వారును
ఎప్పుడు దత్తపుత్రులుగా ఉన్నవాడు ఆ అప్పుడు ఎప్పుడు యేసుని ఎరగనప్పుడు, యేసుని అంగీకరించినప్పుడు, బాప్తిసం పొందుకోకుండా అన్యులుగా జీవించినప్పుడు ఆ కాలమందు అనే మాటని ఇక్కడ ఉపయోగిస్తున్నాడు. నిజముగా నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి, కానీ ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును.
ఇప్పుడు మీరు దేవునిని ఎరిగిన వారును మరీ శేషముగా
ఇదండి దేవుని ఇప్పుడు మనం ఎవరండి?
దేవుని ఎరిగిన వారు
దేవుని ఎరిగాం. దేవుని ఎరిగిన వారమును మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారిని.
మరీ శేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు.
ఇది చాలా ఇంపార్టెంట్ అండి.
నేను మీకు చాలాసార్లు చెప్తాను కదా, దేవుని ఎరిగిన వారమే మనందరం. మనందరం దేవుని ఎరిగిన వారమే. ఎలాగ దేవుని ఎరిగిన వారు? ఇప్పుడు మన సీఎం ఎవడో మనకు తెలుసు, మన పిఎం ఎవడో మనకు తెలుసు, మన కలెక్టర్ అంటే అక్కడ దాకా వద్దులే, మన యొక్క జిల్లా కలెక్టర్ ఎవరో మనకు తెలుసు. కానీ మనం ఎవరో తెలుసా? తెలీదు. ఎప్పుడు తెలుస్తామంటే మనకు కూడా ఏదో ఒక అర్హత, ఎమ్మెల్యే లేకపోతే మినిస్టరు లేకపోతే ఇక్కడ ఏంటి కమిషనరు, ఒక పెద్ద హోదాలో ఉంటే వాడికి వాడికి ఏం జరుగుతుందండి? కాంటాక్ట్ ఉంటుంది కదా, కలుస్తారు వాళ్ళు. కనుక మా జిల్లాకి ఈవిడ కలెక్టర్ అయితే ఇంకొక ఆయన కమిషనర్ ఉంటాడు, ఇంకొక ఆయన పోలీస్ డిపార్ట్మెంట్లో ఆఫీసర్, ఇలాగా విఏ విఐపీలు అందరూ కలుసుకుంటారు కనుక మా జిల్లాలో వీళ్ళందరూ పలానా పలానా తెలుస్తుంది. మీకు అర్థం అవడానికి చెప్తున్నాను ఈ మాటలు. మనము యేసు ప్రభు బిడలంగా మనందరం యేసు, మనకందరికీ యేసు ప్రభు తెలుసు, మనందరికీ యేసు ప్రభు తెలుసు. కానీ యేసు ప్రభు మనము యేసు ప్రభుకు తెలియాలి అని అంటే అర్థమైందని చెప్పింది. ఇప్పుడు మనకేముండాలన్నమాట అండి? విఐపి హోదా ఉండాలి. అర్థమైంది? అందుకే చెప్పాను నేను. వాడు ఆ హోదాలో ఉన్నారు కనుక ఆమెకి తెలుసు, సామాన్య మనం ఎవరో తెలియదు ఆమెకి. అలాగే యేసు ప్రభుకి అందరూ తెలుసండి, కానీ వ్యక్తిగతమైన కాంటాక్ట్ ఉందా మనకి యేసు ప్రభుకి? ఇప్పుడు తెలిసిన వాళ్ళకి ఫోన్ చేసామనుకోండి, మనం కమిషనర్ గారు ఫోన్ చేసి, మేడం నేను కమిషనర్ని మాట్లాడుతున్నానంటే, చెప్పండి సార్ అని అంటారు, చెప్పండి అని అంటారు. ఎందుకంటే తెలుసు కనుక. మనం చేసామనుకో ఎవరు నువ్వు అంటారు, పట్టించుకోరు, మనం ఎవరో తెలియదు. అలాగే ఇప్పుడు యేసు ప్రభు మనం ఫోన్ చేసామనుకోండి, కాల్ నెంబర్ ఉంది యేసు ప్రభుకి మనకు తెలుసా? యిర్మీయా గ్రంథము ముప్పై మూడు మూడు, ఇది యేసు ప్రభుకి మనకి కాల్ నెంబర్ మాట. యిర్మీయా గ్రంథము ముప్పై మూడవ అధ్యాయము మూడవ వచనం.
నాకు మొరపెట్టుము,
నాకు మొరపెట్టుము,
నాకు మొరపెట్టుము,
నేను నీకు
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
నేను నీకు ఉత్తరం ఇచ్చేదను.
ఉత్తరమిచ్చెదను. నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను,
గ్రహింపలేని గొప్ప సంగతులను,
ఆ
గూఢమైన సంగతులను నీకు
గూఢమైన సంగతులను.
ఇది మొరపెట్టడానికి మనకి యేసు ప్రభుకున్న కాల్ నెంబర్ మాట ఇది.
తెలియజేతును.
నువ్వు నాకు మొరపెట్టు, నువ్వు నాకు కాల్ చేయి, నేను నీకు ఉత్తరం ఇస్తాను, నేను నీకు సమాధానం ఇస్తాను. నువ్వు నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేది.
ఉత్తరమిచ్చెదను.
నువ్వు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులు నీకు తెలియదు, నువ్వు చెప్పు, నన్ను అడుగు.
గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను
అడిగితే ఆయన మనతో మాట్లాడితే ఇప్పుడు మనం ఎవరమో ఆయన తెలుసు, ఆయన ఎవరో మనకి తెలుసు. ఇప్పుడు ఈ వాక్యం చదవండి, ఇప్పుడు బాగా అర్థమవుతుంది.
ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారునై ఉన్నారు.
ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరీ విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు.
ఎందుకంటే మనం ఇప్పుడు దేవునిలో లోతైన అనుభవం వచ్చాం, ఆయనతో నిత్యము సహవాసం అంటున్నాం, ఆయన సన్నిధిలో నిత్యము పాడుతున్నాం, ప్రార్థిస్తున్నాం, స్తుతిస్తున్నాం, ఆరాధిస్తున్నాం. ఆయన కొరకు మన జీవితంలో మనం ఏం చేయాలి చేస్తున్నాం, ఆయనతో చాలా ఏకముగా ఉన్నాం. దేవుని స్తోత్రం, చాలా సంతోషం. ఇప్పుడు మనం ఎన్ని చేస్తున్నామని ఆయన మనలను విశేషముగా ఎరిగిన వాడే ఉండాలి. మనం ఎవరమో ఆయన ఎరిగిన వాడై ఉంటే మనము ఆయన కలిసి సహవాసము. మీరు నా యందును నా మాటలు మీ యందు ఉన్న యెడల మీకు ఏది ఇష్టమో అడగండి. ఇదిగో నేను మీ హృదయం అనే తలుపు యొద్దకు వచ్చి నేను తట్టుచున్నాను, మీరు నా స్వరం విని తలుపు తీసిన యెడల నేను మీ యొద్దకు వచ్చి మీతో కలిసి భోంచేస్తాను. ఏం భోంచేస్తాడంటే మనం పెట్టే ఫలాలా? ఏం చేస్తారండి? నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వింటున్నారు, నువ్వు వాక్యం చదివితే ఆయన నీతో మాట్లాడుతున్నారు. దేవుని మహిమ కలుగాక. వాక్యమే దేవుడు. ఆది వాక్యముండెను, వాక్యము దేవుని వాక్యం కనుక నువ్వు వాక్యం చదివితే ఎవరు మాట్లాడుతున్నారు నీతోటి? దేవుడు నీతో మాట్లాడుతున్నారు. నువ్వు ప్రార్థన చేస్తే నువ్వు దేవునితో మాట్లాడుతున్నావు. ఇది మనము ఆయన్ని ఎరగడం, ఆయన మనల్ని ఎరగడం. ఈ అనుభవం ఉంటే మనము ఆయన కలిసి ఉంటాం. ఇప్పుడు శబ్దం వస్తుంది, రెండు చేతులు కలిస్తే కదా శబ్దం. ఆయన మనం కలిసి మన భక్తికి శక్తి వస్తుంది. ఒక చెయ్యి ఎంతసేపు ఊపినా సౌండ్ రాదు దీనికి. ఈ రెండు కలిస్తే ప్రార్థన వాక్య పరిచర్య ఉన్నప్పుడే ఆత్మీయంగా మనం ఎదగలుగుతాం. మొక్కేసామండి, విత్తనం మంచిదే, బాగానే ఉంది, కానీ ఏమేయాలి దానికి? నీరు పోస్తేనే ఆ మొక్క ఏమవుతుందండి? ఎదుగుతుంది. నువ్వు ఆత్మీయంగా ఎదగాలంటే, ఆత్మీయంగా బలపడాలంటే, ఆత్మీయంగా స్థిరంగా ఉండాలని అంటే నీవు నిత్యము ఆయనతో కనెక్షన్ కలిగి ఉండాలి. నిత్యము ఆయన ఆయనతో మనం మాట్లాడాలి, మనము ఆయనతోటి మాట్లాడాలి, ఆయన మనతో మాట్లాడాలి. అందుకే ఈ మాట రాస్తున్నారు అనమాట అండి. పదకొండవ వచనం దగ్గరకు వస్తున్నాను చూడండి.
మీ విషయమై
ఆ మీ విషయమై నేను పడిన కష్టం వ్యర్థమైపోనేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను.
నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మును గూర్చి భయపడుచున్నాను.
ఎందుకు భయపడుతున్నానంటండి? నేను ప్రయాసపడి మిమ్మల్ని దేవునిలోనికి నడిపించాను, ప్రయాసపడి మీకోసం కన్నీరు కార్చి ప్రార్థన చేశాను, ప్రయాసపడి నేను వాక్యాన్ని ప్రకటించాను, ప్రయాసపడి ప్రార్థనలు జరిపించాను, ప్రయాసపడి మిమ్మల్ని ఆత్మీయంగా బలపరిచాను, ప్రయాసపడ్డాను.
మీరు వెనక్కి వెళ్ళిపోయారనుకో, అన్యాచరణలకు వెళ్ళిపోయారనుకో, అన్య సంబంధమైన చేశారనుకో, నా ప్రయాసంతా వ్యర్థమైపోయిందని నేను దుఃఖపడతాను. గలతీ సంఘము చాలా తొందరగా దేవుడి నుంచి బయటకు వచ్చేసారు. ఆత్మీయంగా వాళ్ళు చాలా పడిపోయారు. అందుకనే తిరిగి మరలా ఎంతో భారంతో ఈ సంఘానికి పౌలు గారి మాటలు రాస్తున్నాడు. పదో వచనం కూడా చదువుతాను చూడండి. మీరు దినములను, మాసములను, ఉత్సవములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఏమండి? దినములను, మాసములను, ఉత్సవ కాలములను, సంవత్సరములను అంటే ఆచారాలు కదండి.
ఉత్సవకాలములను, సంవత్సరములను.
ఈరోజు మంచిది, ఈరోజు మంచిది కాదు. ఏమండి? అమావాస్య మంచిది కాదు, లేకపోతే ఎదురులు మంచివి కాదు, లేకపోతే అది మంచిది కాదు, ఇది మంచిది కాదు. మనం మంచిగా ఉంటేనండి అన్నీ దేవుడు మంచి చేస్తాడంట. హల్లెలూయా. మనం మంచిగా ఉంటే అన్నీ మంచి అయిపోతాయి. అసలు రోజులు ఎవరి కోసం సృష్టించాడు దేవుడు? మన కోసం. దినములు ఎవరి కోసం అండి? మన కోసమే. సంవత్సరం మాసం ఎవరి కోసం అండి? మన కోసమే. సంవత్సరం ఎవరి కోసం అండి? మన కోసమే. మన కోసమే సృష్టించాడు ఇవన్నీ. వాటిని మనము వాడుకోవాలంతే, వాటిని పూజించకూడదు. నీరు మన కోసం సృష్టించాడు, సూర్యుని మన కొరకు సృష్టించాడు, వెలుగును మన కొరకు సృష్టించాడు, భూమిని మన కొరకు సృష్టించాడు, అగ్నిని మన కోసం సృష్టించాడు. ఇవన్నీ ఎవరి కోసం సృష్టించాడండి ఆయన? మన కొరకు సృష్టించాడు. మనము సృష్టించిన సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టిని పూజిస్తున్న కారణాన్ని బట్టి వాటిని ఎందుకు పూజిస్తారు? భూదేవాని భూమిని పూజిస్తారు, అగ్ని దేవుడని అగ్నిని పూజిస్తారు, లేకపోతే ఏవేవో. ఇవన్నీ దేవుడు మీకోసం సృష్టించాడు. నెలలో అమావాస్య రానివ్వండి, పౌర్ణమి రానివ్వండి, ఈ నెల మీకోసమే. మంచి చెడు అంతా దేవుడు ఈ సృష్టిలో ఉంచాడు. దేనికి ఏ పని అప్పగించాడో ఆ పని మీకోసమే చేయమన్నాడు.